ఏంటా ఇది రిపేర్ అని వచ్చి చూసాము. చూస్తే ఇది డబుల్ డోర్ రిఫ్రిజిరేటర్. చూస్తే షాక్, ఇక్కడ ఫిల్టర్ లీకేజ్ అయిపోయింది. కస్టమరు నాకు ఈ మధ్యనే వేరే వాళ్ళు గ్యాస్ షేర్ చేసి వెళ్ళారు, ఇలా అయిపోయింది అప్పుడే అని చెప్పి అడిగారు. ఇక్కడ రస్ట్ పట్టడం వల్ల ఇలా గ్యాస్ లీక్ జరిగిపోయింది. మనం దీన్ని ఇప్పుడు gas charging చేస్తున్నాము. నేను చూసిన వెంటనే కస్టమర్కి చెప్పాను, రిఫ్రిజిరేటర్ ఆఫ్ చేయండి, ఆఫ్ చేయకపోతే కంప్రెషర్ ప్రాబ్లం అవుతుంది ఎక్కువసేపు రన్ అయిందంటే గ్యాస్ లేకుండా అని చెప్పాను. వాళ్ళు ఆఫ్ చేశారు కాబట్టి కంప్రెషర్ బాగుంది, లేదంటే ఈ పాటికి కంప్రెషర్ కూడా గాన్. క్యాపిలరీ కట్ చేసి చూశాను, లో చాలా తక్కువ ఉంది గ్యాస్. టోటల్గా ఆయిల్ పంపింగ్ కూడా లోపల ఫ్రీజర్కి జరిగిపోయింది ఎక్కువగా.
కంప్రెషర్ నుంచి కంప్రెషర్కి వచ్చే సెక్షన్ మనం రిమూవ్ చేసేసి మనం లోపల ఉండే ఆయిల్ మనం క్లియర్ చేయాలి. ఆయిల్ క్లియర్ చేయకుండా ఎక్కడైతే లీకేజ్ ఉందో అది మాత్రమే మనం సాల్వ్ చేసి మనం గ్యాస్ వేసినా ఉపయోగం అనేది ఉండదు ఇన్వర్టర్ మోడల్లో. ఇన్వర్టర్ మోడల్ కంప్రెషర్కి చాలా పవర్ తక్కువ ఉంటుంది. అందుకు మనం క్లియర్గా మనం చూసుకొని చేసుకోవాలి. ఇక్కడ క్యాపిలరీ కట్ చేసాం కదా, క్యాపిలరీకి ఏదైనా పాత ఫిల్టర్ అంటే పిన్వాల్, పాత ఫిల్ పిన్వాల్ వేసేసి వెల్డింగ్ చేసి మనం ఫ్లెష్ అవుట్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక నార్మల్ కంప్రెషర్ మనం యూస్ చేసుకోవాలి, ఒక నాన్ ఇన్వర్టర్ కంప్రెషర్. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం దీనికి చిన్న పిన్వాల్ పెట్టి మనం వెల్డింగ్ చేసేద్దాము. ఇది నా దగ్గర ఉండే పాత పిన్వాల్. ఇప్పుడు ఈ పిన్వాల్ని మనం వెల్డింగ్ చేసేద్దాం. ఇక్కడ ఇలా ఎందుకు చేస్తున్నామంటే ఫ్రీజర్లో ఆయిల్ చాలా ఎక్కువగా ఉంది. ఫ్రీజర్లో ఆయిల్ లేకుండా మనం చూడాలి, లేదంటే మనకు పని జరగదు. ఇప్పుడు మనం ఏదైతే నాన్ ఇన్వర్టర్ కంప్రెషర్ తీసుకున్నామో ఆ కంప్రెషర్తో మనం ఇక్కడ ఫ్లెష్ అవుట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాపిలరీ నుంచి వెళ్ళి లోపల ఫ్రీజర్ కనెక్షన్ అంతా తిరుక్కొని ఇక్కడ నుంచి ఏదన్నా ఆయిల్ ఉంటే డస్ట్ బయటకు వస్తుంది. ఆయిల్ అయితే చాలా ఎక్కువగా ఉంది దీంట్లో. ఫ్లెష్ అవుట్ చేసే కొద్దీ వస్తూనే ఉంది. అంత చాలా ఎక్కువ ఆయిల్ లోపల లీకింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి మెల్లగా ఆయిల్ పంపింగ్ జరగడం స్టార్ట్ అయిపోయింది. మీరు గమనిస్తున్నట్లుగా ఇలా పడినట్టే ఉంది మాకైతే. చెయ్యి మొత్తం తడిచిపోతుంది ఆయిల్తో.
యాక్చువల్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా మనం చేయాల్సి వస్తుంది ఫ్లష్ అవుట్. ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తే లోపల ఉండే ఆయిల్ ఒక నైంటీ పర్సెంట్ వరకు తీసేస్తే ఇబ్బంది ఏం లేదు. అలాగే ఆయిల్ ఉందంటే గ్యాస్ సర్క్యులేషన్కి ప్రాబ్లం అవుతుంది, గ్యాస్ సరిగా సర్క్యులేట్ అవ్వదు. యాక్చువల్లీ అనేది కంప్రెషర్ రన్నింగ్లో ఆయిల్ కూడా సర్క్యులేట్ చేస్తుంది. ఆయిల్ కూడా తక్కువ మోతాదులో రన్నింగ్లో సర్క్యు సర్క్యులేట్ అవుతుంది, అదేం ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ ఎక్కువ మోతాదులో ఉంటే అక్కడ కూలింగ్ రాకపోవడం జరుగుతుంది. ఫ్లష్ అవుట్ చేయడం అయిపోయింది. ఇక కంప్రెషర్ని మనం పక్కకి తీసేద్దాము. కంప్రెషర్ని మనం పక్కకి తీసేసి మిగిలిన work filter welding plus capillary welding మనం చేసేస్తే మిగిలిన వర్క్లోకి మనం వెళ్దాము. ఫస్ట్ చేసే ముందు ఒక రఫ్ పేపర్ తీసుకొని ఎక్కడైతే మనం ఫిల్టర్ వెల్డింగ్ చేస్తున్నామో దాన్ని బాగా రఫ్ చేయాలి. రఫ్ చేస్తే ఫిల్టర్ వెల్డింగ్ చాలా ఈజీగా అవుతుంది, లేదంటే సరిగా అతుక్కోదు. మీకు చూపిస్తున్న విధంగా బాగా చాలాసేపు రఫ్ చేస్తే ఒక టూ మినిట్స్ ఫిల్టర్ చాలా ఈజీగా అతుక్కుంటుంది, లేదంటే అస్సలు అతుక్కోదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం ఈ సిలికా జెల్ ఫిల్టర్ తీసుకొని ఇక్కడ ఇలా పెట్టేసి సైజ్ కరెక్ట్గా చూసుకొని మనం దీన్ని ఇలా అదమాలి కటింగ్ బ్లేడ్తో. ఎందుకంటే లోపలికి మెటల్ దిగకుండా ఇలా అదుముకుంటే మనకు చాలా ఈజీగా వెల్డింగ్ చేసుకోవడానికి ఉంటుంది. మనం అదమకుండా అలాగే పెట్టుకున్నామంటే చాలా కష్టం అవుతుంది. ఈ చేతిలో ఉండేది ఫ్లెక్స్. ఈ ఫ్లెక్స్ అదితే మాత్రమే అది వెల్డింగ్ అవుతుంది వెల్డింగ్ రాడ్తో.
కాపరు ప్లస్ ఐరన్ వెల్డింగ్ అవ్వాలంటే ఫ్లెక్స్ ఖచ్చితంగా యూస్ చేయాలి. మీరు గమనిస్తున్నట్లయితే ఇప్పుడు వెల్డింగ్ రాడ్కి గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇదే ఫ్లెక్స్. వెల్డింగ్ అయ్యాక ఇలా చెక్ చేసుకోవాలి, బ్యాక్ సైడ్ ఏమైనా డెంట్లు ఏమైనా ఉన్నాయా, లీకేజీలు ఉన్నాయా అని చెక్ చేసుకోవాలి. తర్వాత ఫిల్టర్ని చల్లబరుచుకొని క్యాపిలరీ వెల్డింగ్ కూడా మనం చేసేసుకోవాలి. ఈ చూపిస్తున్న విధంగా ఇంత సైజు మాత్రమే లోపలికి పెట్టుకుంటే సరిపోతుంది. ఇది కూడా అదిమేయాలి, జాగ్రత్తగా అదమాలి. ఇది అదిమిన తర్వాత ఇక్కడ కూడా వెల్డింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఫిల్టర్ని సైడు బాగా హీట్ చేస్తే వెల్డింగ్ చేయడం చాలా ఈజీ. ఇప్పుడే పవర్ పోయింది, పవర్ ఉంటే తప్పితే మనం వర్క్ చేయడానికి పాసిబిలిటీ అవ్వదు. చూద్దాం ఎంతసేపట్లో వస్తుందో. ఈ రిఫ్రిజిరేటర్నే మనం ఇప్పుడు gas charging చేస్తున్నాము. ఇప్పుడే పవర్ పోయింది. ఇంకా దీంట్లో బ్యాలెన్స్ ఏముంది అంటే ఒకటి మాత్రమే బ్యాలెన్స్ ఉంది. చెక్ చేసి సెక్షన్ వెల్డింగ్ మనం చేసేసామంటే ఇక వాక్యూమ్ పెట్టుకొని gas charging చేసుకోవడమే. ఇక్కడ లాస్ట్ ఈ పైప్ ఉంది కదా, ఈ పైప్ మాత్రమే బ్యాలెన్స్ వెల్డింగ్ కొట్టడంలో. ఇప్పుడు చెక్ చేసుకొని మనం దీన్ని ఫిక్స్ చేసేస్తే, వెల్డింగ్ చేసేస్తే ఇక వాక్యూమ్ పెట్టి gas charging చేయడం మాత్రమే బ్యాలెన్స్ ఉంది.
ఆఫ్ చేసా.
ఇలా వెల్డింగ్స్ మొత్తం చేశాక మనం వాక్యూమ్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ చేయాల్సి వస్తుంది.
ఉండు ఉండు. ఇప్పుడు ఇప్పుడు
ఇలా గేజ్లన్నీ కనెక్ట్ చేసేసి vacuum twenty five minutes on చేయాలి. మైనస్లోకి వచ్చినా సరే ట్వంటీ ఫైవ్ మినిట్స్ మనం ఖచ్చితంగా వెయిట్ చేసి gas charging చేసుకోవాలి.
ఆన్ చేసిన.
సిక్స్ హండ్రెడ్కి వ్యాక్యూమ్ ఎంత బాగా చేస్తే అంత బాగా కూలింగ్ వస్తుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఈ రిఫ్రిజిరేటర్కి సిక్స్ హండ్రెడ్ ఏ గ్యాస్ మనం యూస్ చేయాలి. కంప్రెషర్ మీదే ఇచ్చుంటారు, దాన్ని బట్టి మాత్రమే మనం ఫిక్స్ చేయాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఫస్ట్ గేజ్ క్లోజ్ చేసి తర్వాత వాక్యూమ్ మోటార్ ఆఫ్ చేసేసుకొని ఇక్కడ కనిపిస్తున్న ఛార్జింగ్ లైన్ రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసుకున్నాక అక్కడ లూజ్ చేసి, ఇది యాంటీ మాయిశ్చర్ అంటారు. థర్డ్ స్టెప్, ఆ యాంటీ మాయిశ్చర్ తీసుకొని ఈ ఛార్జింగ్ లైన్లో మొత్తం ఫిల్ చేసేసుకొని ఆ ఒక్కటి మాత్రమే ఫిల్ చేసుకొని సిక్స్ హండ్రెడ్ టిన్ మనం ఫిక్స్ చేసేసుకోవాలి. ఇంకా సిక్స్ హండ్రెడ్ టిన్ మనం ఇలా చూపిస్తున్న విధంగా ఫిక్స్ చేసేసుకుంటే gas charging ఇంకా చేయడం రెడీగా ఉంది. మీకు వీడియోస్లో ఏమన్నా డౌట్ ఉంటే తిరిగి మళ్ళీ ఓపెన్ చేసి చూడండి, లేదంటే కింద కామెంట్ చేయండి, దాన్ని బట్టి చూద్దాము మీకు ఏమన్నా కామెంట్స్ డౌట్స్ ఉంటే. ఇక్కడ మీరు గమనిస్తున్నట్లయితే మైనస్లో ఉండే ముళ్ళు జీరో వరకు మాత్రమే రావాలి. సిక్స్ హండ్రెడ్ ఏ గ్యాస్ ఎప్పుడు వ్యాక్యూమ్లోనే నడుస్తుంది. గేజ్లో ప్రెషర్ వ్యాక్యూమ్ అంటే బిలో జీరో ఉండాలి. ఇక్కడ మీ గేజ్లో కనిపిస్తున్నట్లుగా గ్యాస్ బాగా ఫ్లూయెంట్గా లోపలికి వెళ్ళిపోతుంది, తీసుకుంటుంది.
లాగల్లా.
గ్యాస్ మనం వేసిన తర్వాత ఇలా ఫ్రీజర్ డక్ట్ ఓపెన్ చేసి చూసుకోవాల్సి వస్తుంది, ఐస్ లోపల కడుతుందా లేదా అని. ఇప్పుడు నేను మీకు ఇది క్లియర్గా ఓపెన్ చేసి చెక్ చేసి చూపిస్తాను.
అది రావట్లేదు, అబ్బాయికి నేర్పిస్తున్నాను నేను. నేను తీస్తాను. కటింగ్ బ్లేడ్తో ఇక్కడ ఇక్కడ లాగితే లూజ్ అవుతుంది. ఇప్పుడు సైడ్లు ఉంటాయి లాక్స్, ఈ సైడు ఈ సైడ్ లాగామంటే వచ్చేస్తాయి. ఇలా మనం ఈ డక్ట్ రిమూవ్ చేసుకోవాలి. ఇక్కడ ఐస్ కట్టడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు బ్యాలెన్స్ ఇంకా గ్యాస్ కొద్దిగా మాత్రమే వేసి మనం ఓపెన్ చేసుకొని చూసుకోవాలి. ఆల్మోస్ట్ ఇది జీరో వరకు గ్యాస్ వేసాక కూలింగ్ ఎలా వస్తుందో నేను క్లియర్గా మీకు చూపిస్తాను. ఈ గేజ్ మైనస్ థర్టీలో ఉండేది జీరో వరకు తీసుకొచ్చేయాలి. జీరో వరకు వస్తే కూలింగ్ కరెక్ట్ అన్నట్టు, గేజ్ కరెక్ట్గా గ్యాస్ మనం వేసినట్టు. బిలో జీరోనే ఉండాలి ఎప్పుడైనా సరే, గుర్తుపెట్టుకోండి. సిక్స్ హండ్రెడ్కి లోపలికి వెళ్ళి చూద్దాము ఐస్ కట్టిందో లేదో. ఇక్కడ మీరు గమనిస్తున్నట్లయితే ఇది ఫస్ట్ లైన్ అంటాము, స్టార్టింగ్ స్టేజ్. ఇక్కడ నుంచి ఐస్ స్టార్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. మనం వేసిన ఒక టూ మినిట్స్ ఫోర్ మినిట్స్కి ఐస్ సిక్స్ హండ్రెడ్ ఎప్పుడైనా కొద్దిగా స్లోగా వస్తుంది కూలింగు. అంటే ఇలా డబల్ డోర్ అవి ఇన్వర్టర్ మోడల్ పంపింగ్ చాలా తక్కువ ఉంటాయి కాబట్టి అలా అది రన్నింగ్లో కూలింగ్ ఎక్కువ వస్తుంటుంది. ఎందుకంటే కంప్రెషర్లో పవర్ తక్కువ ఉంటుంది కాబట్టి. ఇకపోతే ఇంకా మనం టెఫ్లాన్ టైప్ వేసేసి ఇక డమ్మీ నట్ బిగించేస్తున్నాము. గ్యాస్ పర్ఫెక్ట్గా సరిపోయింది, జీరో వరకు పెట్టేసాము. ఇక్కడ చూస్తున్న విధంగా మీకు ఐస్ అనేది కట్టడం స్టార్ట్ ఉంది. ఇక అయిపోయింది కాబట్టి ఇక టోటల్ మనం ఫిక్స్ చేసేద్దాము.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Telugu repair world Abhi. Thank you.